ఆ నాకుడే ఆ తాగుడే అంటే అదివో అది ఆ డైరెక్టర్ కానీ ఆ డైరెక్టర్ కానీ ఓకే కూల్ కూల్ ఓకే ముందు ఏమైందో చెప్పు నన్ను నన్ను బిగినర్స్ కొంచెం చూపించమంటాడు ఆ వాడు రెడీ సెంటిలెస్ fellows ఎప్పుడో ఎక్కడో పూర్వ కాలంలో ఒక్క హిట్ ఇచ్చాడు అంతే ఇండస్ట్రీకి ఐరన్ లగ్గున్న అమ్మాయికి హిట్ ఇచ్చాను హిట్ ఇచ్చాను అని కొట్టుకుంటాడు అయితే ఈ సినిమా కూడా మానేసావా ఏం జరిగినా నీలా ఉండలేకపోతున్నానే ఆ భార్గవ్ గాడు ఎన్ని తిట్టినా అక్కడే పడుండాల్సి వస్తుంది ఇక్కడ ఏదనిపిస్తే అదే చేయాలి అందరి ముందు వదిలిపెడతారు మళ్ళీ నీ ఫ్రస్ట్రేషన్ ఏంటే ఏమైంది బ్రేకప్ అదేంటి హ్యాండ్సమ్ లో సిక్స్ ప్యాక్ లో వీరుడు ధీరుడు అన్న బోర్ కట్టుంటుంది కనీసం కనీసం ముత్తు పెట్టడానికి కూడా రాదు వాడికి చెక్ చెప్పమంటే ఒక అబ్బాయి అయితే ఇక్కడ పెడతాడు ఒక మగాడైతే ఇక్కడ పెడతాడు వీడంటే జాకేలాగా ఇక్కడ పెడతాడు చెక్ మరి రఘురామ్ గాడు అన్నీ బానీ పెడతాడు షర్డ్ అయిపోదాడన్నా ఆడ జాంకాయ టూ వాడికి ముద్దు పెట్టడం కన్నా ఇంకేం రాదు మురళీగాడు మురళీగాడు వాడు చాలా ఓవర్ కేరింగ్ చూపిస్తున్నాడే అరగంటకు ఒకసారి ఫోన్ చేసి తెల్లారిందా తిన్నావా బుజ్జి తుజ్జి బంగారు కుంగారు అని కుక్కని పిలిచినట్టు పిస్తుంటాడు ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నాం ఏ కలర్ వేసుకున్నాం ఏ డ్రెస్ వేసుకున్నా ఏ కలర్ వేసుకున్నా అండ్ నేను ఏ కలర్ చెప్పినా సేమ్ పెంచంటాడు చ అప్పుడు మాటలు తప్ప చేతలు రావు అందుకే బ్రేకప్ చెప్పి చేతలు అంటే శ్రీనుగాడు చేద్దాం చేద్దాం అంటాడే అది అవును అలా చేస్తే ఏం పోద్ది అది ఇప్పుడేమైంది చెవిలో దూలు తీరింది అది అంతే ఓహో సడన్గా లొకేషన్ చేంజ్ అయ్యి అంటే ఇంట్లోనే తాగే కదా నాకిలా ఒప్పెన్గా తాకితేనే కిక్క తొందరగా బీరూపించే ఇటువై ఇవ్వు ఆయన బియర్ బియర్కి చీర చెప్పుకోవడం అంటే దరిద్రంగా ఇప్పుడు దాకా ఎన్ని తాగా ఎవ్రీ మోమెంట్ ఒక ఫ్రెష్ బిగినింగ్ అవునవును అమ్మాయిలం కదా ఎన్నిసార్లు అయితే అన్ని సార్లు ఫ్రెష్ బిగిన్ అయినట్టే బిల్డప్ ఇవ్వాలి మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్తున్నాం బాబా గోవా వెళ్తున్నాం బాబా వాట్ వాట్ గోవానా గోవానా ఈ కొట్టు వర్స గోవాలో ఉంటాం ఏ ముందే చెప్పొనొచ్చు కదా నేను చెప్పా ఒకసారి ఫ్లాష్ వేసుకో హలో ఏ దయ్య వాట్సాప్ హ మ్యాటర్ చెప్పా ఏ నా పెళ్ళి అయితే వాట్సాప్ లో విషెస్ పంపిస్తా పడై ఏ దయ్య నా పెళ్ళి కరావ ఏంటి ఏ పెళ్ళిలో ఏముంది బొక్కలో ఎంజాయ్మెంట్ ఎప్పుడో అలా చెప్తా ఎస్ ముందే చెప్తే కనీసం బట్టలు అనేది వాళ్ళం కదా మనం అడ్డం పెట్టుకునే ఆ మాత్రం పీలికలు అక్కడ దొరకవా ఏంటి ఫోన్ ఇన్ని ఏంటి అంత షా అవుతున్నా వీడు దీన్ని కూడా పబ్లిసిటీకి వాడేశాడు చంపుయాలి వాడిని రే దొంగనా కొడుకా నీ కువ్వలాంటి మొహానికి కుమ్మటి పెట్ట నువ్వు నీ కాకినట్ట మొహం పీనుగ పింజారి వెదవా అసలు నువ్వు ఏం అనుకుంటున్నావురా అసలు ఇది ఛానల్ అనుకుంటున్నావా బ్రోథల్ హౌస్ అనుకుంటున్నావా ఏయ్ ఎవత్తు మాట్లాడుతున్నావు నేను నీ బాసని బాసా నా బొంగ గింజరా కుక్క నువ్వు నీ కేదె కూల్ బ్రీత్ ఇన్ త్రిదా యు లాస్ట్ ఇట్ మ్యాన్ ఓకే ఓకే కూల్ గుడ్ జాబ్ బేబీ ఈ పాదలో బియర్ తాగు చెప్తా కానీ కానీ ఓకే ఓకే లైట్ తీసుకో బ్రీద్ ఇన్ బ్రీద్ అవుట్ వాడేనేమో భయపడకు నీ వెనకాల నేనున్నా ఎత్తు ఇంకో రౌండ్ నేను చెప్తా హలో అమ్మా బాగున్నావా అమ్మా కోమలుందా పక్కన వన్ సెకండ్ సార్ ఒక్క నిమిషం సార్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందా నీకే ఫోన్ మాట్లాడు మాట్లాడు హలో ఏంటే పెత్తపరగం ఉందానా ఏమైనా ఫ్యాషన్ డిజైనర్వా నీ కప్ప మూతికి ఫ్యాషన్ డిజైనింగ్ అసలు ఏమనుకుంటున్నావే నువ్వు స్వర కోర్చినట్టు కోస్తా తెలుసా యాదో మోకను యాదో వాటు యాదో ఫ్యాషన్ అంట ఫ్యాషన్ డైరెక్టర్ కాడే ఏం చేసావే అలా తిడుతున్నాడు రాత్రి బికిని బాడీ అటాచ్ చేసి ఫేస్బుక్ లో పోస్ట్ చేసేసా గుడ్ పిచ్చర్ నీకేమైనా ఏమైనా బాబోయ్ వాడి పైత్యం నీకు తెలీదు వాడు పెద్ద టార్చర్ ఫోన్ మకిన్ పడివే బాబు ఇప్పటికీ తొమ్మిది కాల్ చేసారు డికే బోస్ గాడు ఏ ను కా రప్పే బాబు ఎందుకే ఎన్ని వరదాగన అమ్మ లాడర్ పగిలిపోతుంది ఇక్కడ ఏ ఏదో ఒక హోటల్ దగ్గర ఆపతా hey చిచి అలాంటి అలవాట్లు మా ఇంటంంట లేవు నువాపు ఏహ ఐ టాయిలెట్ లేకుండా ఎలానే ఆ ఆపితే ఎలాగో చూపిస్తా చి సిగ్గులేదో హా బాబా బాబా దీనికి కూడా సిగ్గు నువ్వు నువాపే బాబు

ఎందుకాపే సడన్ సడన్గా ఏమైంది ఎందుకు ఆప మనం తాత అటు చూడు డా ఫోన్ చేసింది కాబట్టి సడన్ ఎంట్రీ ఇచ్చా అది ఫోన్ చేసిందని చెప్పొచ్చుగా ముందే చెప్పాలా సూపర్ మజ్జింది ఇది కూడా అలాగే చెప్పావా పైన పెట్టేసేయండి ష్యూర్ మేడం థ్యాంక్ యూ ఆ సూట్ కేస్ అంటే అంత ఉంది పోయేటప్పుడు దాంట్లో ఏంటి డానీ టూర్ అంటే అన్ని పెట్టుకోవాలి కదా స్విమ్ వేర్ కాస్మెటిక్స్ మేకప్ టాయిలెట్ రీస్ ప్యాక్స్ డనీ డన్ డని పెళ్ళయ్యాక మనం ఫస్ట్ టైం కలిసాం ఒక సెల్ఫీ అయినా దాన్ని కొంత వడుకోవాల్సిన అవసరం లేదు పాపదా చలు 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 చెవా వర్మ వర్మీ నువ్వు ఫోన్ అక్కడ పెడితే సాయంత్రం దాకా వీళ్ళు పోజులు ఇస్తూనే ఉంటారు ఒంటి మీద బట్టలు ఉన్నాయో లేదో కూడా చూసుకోరు ఈ మాతాలేమో మమ్మల్ని బట్టలు కూడా తీసుకురాలేవ్వలేదు ఇది తెచ్చిందిగా మమ్మీ నాట్ డ్రోసెస్ చంపేస్తా నిన్ను దాని

టైము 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 ఏంటి టైము ప్రతిదానికి టైం తోనే లింక్ పెడుతూ ఉంటారా అదేంటి నువ్వే కదా టైం అన్నా పంక్చువాలిటీ అన్న ప్రాణం ఇస్తాడు పెళ్ళి చూపుల్లో టైం స్ప్రెషస్ అన్నాడని పెళ్లి చేసుకున్న కాపకపోతే నీకు పగలు కొడతా time yeah. to sleep please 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 time's please. up అబ్బ ఇంకా బ్యాక్ అప్ అవ్వకుండా టైమ్స్ అప్ ఏంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిట్స్ ఏ అది ఐపేన ఐ'm done రేపు క్యాంప్ కి వెళ్తునరు కదా just 5 minutes 5 minutes ఆ నోవే టైం అంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూబుల్ ఇక కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం హేం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్లో చూసుకుందాంలే పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో

హలో మేఘ్న ఎక్కడున్నావే బాబు మేము హోటల్కి వచ్చేసాం సారీ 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 నేను బయటకు వచ్చేసాను నేను వచ్చి మళ్ళీ జాయిన్ అవుతాను అయితే నువ్వు రావట్లేదా ఇప్పుడు రూమ్స్ అయినా బుక్ చేసా థ్యాంక్ యూ బాయ్ రిధా తగులుకోవాంగ్ ఫర్ రిజర్వేషన్ ఇట్స్ ఆఫ్ మేఘ్నా ఎక్కడికే మినిట్ ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్బులు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు వెల్కమ్ వస్తుందిగా దాన్ని అడుగు అడుగుతున్నావు గోవాలో బీచ్ పబ్లు కాకుండా గుళ్ళు కూడా ఉన్నాయా అని ఇప్పుడు రెండు గంటలు వెయిట్ చేయమంటావా నో వే వి నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ మీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా రెండు గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కుట్టు కుట్టు ఇదే మా హైదరాబాద్ అంటు నీ నాలికి పోగలు పెట్టి చాక్లెట్ తిన గోగబడి బ్రతికి పోయావరా పట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ పట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ మీరు బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను ఏదో చేయండి లేకపోతే మై డ్రీంగ్ టూ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయండి బాయ్ వస్తాడు టేక్ ఐ హియర్ బ్యాక్ ఓ నా నా సారీ ఫర్ ది ఇన్కన్వీనియన్స్ ప్లీజ్ డోంట్ మైండ్ ఎంత టైం టైం వెళ్ళి అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని 116 లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని